Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో సింపుల్గా చాలా ఫాస్ట్గా తయారయ్యే చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకోవాలి. శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఒకవేళ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు ఉప్పు మీకు. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. అలాగే కారం ఒకటి నుంచి ఒకటిన్నర టీ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి ఇందులో. అలాగే మసాలా పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి అది కూడా ఈ చికెన్లో వేసేసేయాలి. అలాగే ఇందులో ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. దాంతోపాటు రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం మ్యారినేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది కలిపిన వెంటనే మనం కర్రీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి వేడెక్కిన తర్వాత అందులో మనం ఇప్పుడు తయారు చేసి మిస్ మిశ్రమం ఉంది కదండి చికెన్ది, ఆ మిక్స్ అంతా వేసేసేయాలి ఇందులో. తర్వాత ఇది ఇట్లా కలుపుతూ ఒక రెండు నుంచి ఐదు నిమిషాల వరకు ఇట్లా కలుపుకోవాలి. స్టవ్ మీద పెట్టి వేపుతూ ఉండాలి. రెండు నుంచి ఐదు నిమిషాలు వేపితే సరిపోతుంది. తర్వాత మనం వాటర్ ఒక హాఫ్ కప్ వాటర్ ఇందులో వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది చాలా సింపుల్గా అయిపోతుందండి. అన్నీ ఒకేసారి మనం మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాల్సిందే. ఈజీగా అయిపోతుంది చికెన్ కర్రీ. ఇది బ్యాచిలర్స్కి అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది చికెన్ వండడానికి. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఇలా చికెన్ బాగా ఉడికి ఆయిల్ సైడ్స్ అంతా విడిచిపెట్టినప్పుడు కూర ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని కరివేపాకు కొద్దిగా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా ఫాస్ట్గా తయారయ్యే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని అన్నంతో, చపాతీతో, పూరీతో దేంతో అన్నా సరే ఇది తీసుకోవచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.